ఇక Megastar Chiranjeevi నందమూరి బాలకృష్ణకు పోటీ ఇవ్వడం లేదు. ఆయనకు సైడ్ ఇచ్చి పక్కకు తప్పుకున్నారనే వార్త ఇప్పుడు వైరల్ గా మారింది. ఇక సినిమా మొదలు పెట్టకముందే చిరంజీవి వశిష్ఠల విశ్వంభరను జనవరి 10న సంక్రాంతికి రిలీజ్ అంటూ అనౌన్స్మెంట్ చేశారు. దానికి అనుగుణంగా వశిష్ఠ షూటింగ్ చేసుకుంటున్నాడు. అయితే ఆగస్టు 22 చిరు బర్త్డేకు విశ్వంభర టీజర్ ఇస్తాడని అనుకుంటే మెగా ఫ్యాన్స్ ను డిసప్పాయింట్ చేశారు వశిష్ఠ. ఇక చిరంజీవి విశ్వంభర సంక్రాంతి రేస్ నుంచి తప్పుకుంది. అందుకే చిరు బర్త్డేకు టీజర్ వదల్లేదు. కేవలం ఫస్ట్ లుక్ తోనే సరిపెట్టేశారు అంటున్నారు. ఇక ప్రస్తుతం అయితే విశ్వంభర సంక్రాంతికి రానట్టే అని ప్రచారం జరుగుతుండగా చిరు బాలయ్యకు దారిచ్చారు అని నందమూరి అభిమానులు మాట్లాడుకుంటున్నారు. అంటే బాలకృష్ణ కూడా సంక్రాంతికి రావాలని డిసైడ్ అయినట్టుగా వార్తలొస్తున్నాయి. ఇక బాలయ్య బాబీ కాంబోలో తెరకెక్కుతున్న NBK 109 చిత్రాన్ని సంక్రాంతికి అంటే జనవరి 12న విడుదల చేసేందుకు డేట్ ను లాక్ చేసుకున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇక దానితో చిరు వెస్ బాలయ్య అని అందరూ ఫిక్స్ అయ్యారు. అయితే ఇప్పుడు చిరు తప్పుకుంటే బాలయ్య NBK 109 తో ఆడియన్స్ ముందుకు వచ్చేస్తారు. ఇక ఇదిలా ఉంటే చిరు తప్పుకున్న ఆ తేదీకే రామ్ చరణ్ గేమ్ చేంజర్ రావచ్చనే టాక్ కూడా మొదలైంది.